మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. Cell nine one double seven double one double four two zero. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును. Cell nine one double seven double one double four two zero.
Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రియల్ హీరో అయినా, స్టార్ అనే పదానికి స్టార్డమ్ అయినా, తెలుగు సినిమా చరిత్రకి గ్యాంగ్ లీడర్ అయినా, తెలుగు సినిమా ఇండస్ట్రీకి బిగ్ బాస్ అయినా ఆయనే మెగాస్టార్ చిరంజీవి. ఆయన ప్రస్థానం గురించి ఒక్కసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నా మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు, సినిమా విశ్లేషకులు ప్రకాష్ గారు. సార్ నమస్కారం. సార్ సార్ చిరంజీవి తన సినిమాల్లోకి వచ్చే నాటికి ఎంతోమంది పెద్ద స్టార్స్, అప్పటికే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అదొక తరం అయితే, తర్వాత కూడా కృష్ణ, శోభన్ బాబు వీరంతా ఉన్నారు.
నమస్తే అండి.
అసలు ఒక స్పేస్ ఉందా లేదా అనుకుంటున్న టైంలో చిరంజీవి వచ్చారు. ఆ టైంలో హీరోగా నాకు అవకాశం ఇవ్వండి, సినిమాలో నాకు అవకాశం ఇవ్వండి అంటే మొహం నీ అద్దంలో చూసుకోపో అన్నారంట. ఆయనే చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో. ఆ పరిస్థితి నుంచి మెగాస్టార్ వరకు ఎలా ఎదగలిగారు?
అయితే ఇది ఒక్క రోజు జరిగింది కాదండి, ఇది అంచెలంచెలుగా జరిగింది. అంటే సింపుల్గా చెప్పాలంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆయనది ప్రాణం ఖరీదుతోటి, అంటే అది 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 ఫస్ట్ పిక్చరు.
సినిమా స్టార్ట్ అయింది. ఫస్ట్ పిక్చర్.
పునాది రాళ్ళు ఫస్ట్ తీశారు కానీ అది రిలీజ్ తర్వాత అయింది.
అవును.
సో ప్రాణం ఖరీదు అనేది ఫస్ట్ రిలీజ్ అయింది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో. అయితే మీకు ఆయన అందరికీ తెలుసు మన ఆయన బ్లాక్ బస్టర్ ఏంటనేది, ఖైదీ.
అవును.
మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, ఖైదీ ఎన్నో సినిమా అయి ఉంటుంది అయింది?
మొదటి నాలుగైదు సినిమాలు ఒకటే,
నాలుగైదు సినిమాలు ఉండదు. ఖైదీ ఖైదీ ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్, ఇది ఎయిటీ త్రీలో వచ్చింది.
పది.
ఇప్పుడు ఇప్పుడన్నా చెప్పండి ఎన్నో సినిమా అయి ఉంటుంది?
మేబీ ఒక ఇరవై.
అరవైవ సినిమా అది.
అవునా? అంతకుముందు అరవై సినిమాలు నటించాడు.
అరవై సినిమాలు చేశారు.
ఆ!
అంటే అన్ని రకాల పాత్రలు, అంటే ఫస్ట్ ఒక రెండు మూడు సంవత్సరాల వరకు, సే ఎయిటీ వన్ వరకు కూడా రకరకాల పాత్రలు, అంటే చిన్నవి కానీ పెద్దవి కానీ.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనఊరి పాండవులు, ఆయన సెకండ్ పిక్చరే అది.
అవును. అవును.
అందులో పాండవుల్లో ఆయన ఒకళ్ళలాగా చేస్తారు.
ఓకే. ఓకే.
సో అందులో అందరూ పాపులర్ యాక్టర్లు ఉన్నారు. ఈయన కొత్త నటుడు, కానీ ఇతను చాలా తీక్షణమైన చూపులతోటి, అంటే అంతమంది, అంటే ఒక ఫ్రేమ్లో ఐదుగురు ఉన్నా కానీ, మురళీమోహన్, then Prasad బాబు ఇలాంటి వాళ్ళు పేరున్న యాక్టర్లు ఉన్నా కానీ తన స్పేస్ తను, అరే ఎవర్రా బాబు ఈయన ఇంత చురుగ్గా ఉన్నాడు, షార్ప్గా ఉన్నాడు, చాలా ఎనర్జెటిక్గా ఉన్నాడు అనేది క్యాచ్ చేయించగలిగాడు అనమాట.
హ్మ్. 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 హుహు. హ్మ్.
సో అలానే విలన్ పాత్రలు వేశారు చాలా సినిమాలు, మోసగాడు సినిమాలు
అవును. అవును.
అండ్ ఇంకా ఇంకెన్నో సినిమాలు, కృష్ణ సినిమాలో కూడా విలన్ పాత్రలు వేశారు.
అవును.
ఏ పాత్ర లేకపోతే నలభై ఏడు రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్ విలన్ పాత్ర వేస్తారు ఆయన.
అవును.
ఏది ఇది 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 చెయ్యాలి, ఇది చెయ్యొద్దు అనుకోకుండా ప్రతి పాత్ర కూడా ఆయన చేశారు.
క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా, విలన్‌గా.
యా అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయన చేసిన రోల్స్ కూడా కొన్ని చూసేది ఉంటే చట్టానికి కళ్ళు లేవు, కిరాయి రౌడీలు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, శుభలేఖ, ఈ నాలుగు సినిమాలు నాలుగు నెలల్లోనే ఒకదాని తర్వాత ఒకటి వచ్చాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 నాలుగు నెలల్లోనే.
నాలుగు నెలలు చట్టానికి కళ్ళు లేవు, కిరాయి రౌడీలు, ఇవన్నీ యాక్షన్ యాక్షన్ సినిమా యాక్షన్ సినిమాలు ఇవన్నీ.
ఇయాల సినిమాలైతే సంవత్సరం కూడా కూడా రావట్లేదు. హ్మ్.
ఓకే, ఆరు నెలల్లో వచ్చి ఉంటాయి.
హ్మ్.
ఈ ఎయిటీ వన్ ఎయిటీ టూలో వచ్చాయి.
హ్మ్. అదేలెండి. అదేలెండి. అవును.
వన్ వన్ అండ్ హాఫ్ మంత్కి టూ మంత్స్కి ఒకటి వచ్చేది.
ఆ! అవును. హ్మ్.
అంటే నేను అనేది వెరైటీ ఆఫ్ రోల్స్.
అవును.
ఏంటంటే చట్టానికి కళ్ళులో పగా ప్రతీకారం మార్క్స్ సినిమా, కిరాయి రౌడీలో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకుంటారు ఎవరు, మోహన్ బాబు తోటి.
హ్మ్. హ్మ్.
మోహన్ బాబు అప్పుడు పాపులర్ యాక్టర్, కానీ ఆయన కంటే కూడా బాగా చేశారు ఈయన.
అవును. హుహు.
అంటే అలా అంటే ఒకరిని తక్కువ ఎక్కువ కాదు కానీ అంటే ఆయన బాగా అంటే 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 పబ్లిక్ బాగా గ్రాస్ప్ చేశారు ఆయన్ని.
అవును. అవును. బాగా యాక్ట్ అవును. ఆయన యాక్టింగ్‌లో ఆయన స్కిల్ అవును. హ్మ్.
ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ అనేది out and out family drama. అందులో ఒక ఫైట్ అది ఇది ఉండొచ్చేమో కానీ out and out family drama.
హ్మ్.
అది వంద రోజులు ఆడింది.
హ్మ్. హ్మ్.
శుభలేఖ చాలా సాఫ్ట్ మూవీ, ఇది విశ్వనాథ్ గారిది.
అవును.
సో ఇలాంటి వెరైటీ రోల్స్ ఖైదీ దాకా ఆయన అరవై సినిమాలు చేశారంటే ఆయన ఫౌండేషన్ బాగా వేసుకున్నారు.
హ్మ్. హ్మ్. మీరేసింది కొత్త సమాచారం సార్. ఇప్పటి వరకు ఎవరికీ తెలీదది.
<laughs> సో అయితే మీరు అన్నారు వీళ్ళు వీళ్ళు నలుగురు ఉన్నారు.
అర
ఈ నలుగురు స్తంభాలు కూడా అయితే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఎన్టీఆర్ అండ్ కృష్ణ ఒక టైప్ ఆఫ్ మూవీస్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఇదేంటి పగ ప్రతీకారం, సోషల్ డ్రామా ఇట్లాంటిదన్నీ, కొద్దిగా ఫ్యామిలీ డ్రామా, ఇద్దరు హీరోయిన్స్, ఈ టైప్ మూవీస్ ఇద్దరు నాగేశ్వరరావు గారును శోభన్ బాబు గారు చేసేవాళ్ళు, అదే చేసేవాళ్ళు.
అవును. హ్మ్. 'శోభన్ బాబు' అదో టైపు. హ్మ్.
కానీ వీళ్ళందరికీ కూడా ఏమైందంటే అట్లీస్ట్ రామారావు గారికి నాగేశ్వరరావు గారికి సెవెంటీ సెవెన్ సెవెంటీ ఎయిట్ వచ్చేసరికి వాళ్ళు సుమారుగా యాభై ఐదేళ్ళు అయిపోయారు.
అవును.
అంటే ఆ రోజుల్లో ఇప్పటిలాగా ఈ ఫిట్గా ఉండడం అది ఇది అంటే బాడీ ఫోకస్ అంటే those were different times.
అవును. హ్మ్.
So అందులో వాళ్ళ వాళ్ళ ప్రభ తగ్గుతూ ఉందన్నమాట. వాళ్ళు స్లో అవుతూ వస్తూ ఉన్నారు.
అవును. అవును.
ఓకే, అంటే ఎయిటీ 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 వన్ వరకు ఇద్దరు కూడా ఏజ్ రీత్యా ఎయిటీ వన్ వరకు ఇద్దరు ఆల్మోస్ట్ సిక్స్టీ టచ్ అయ్యారు.
ఏజ్ రీత్యా. హ్మ్.
ఓకే, వీళ్ళ వీళ్ళ అంటే పీక్లోకి వెళ్ళిపోయారు, బెబ్బులి పులి, then Premabhishekam ఇట్లాంటి వాటితో.
అవును.
బట్ వాళ్ళదంతా తగ్గుతూ వస్తుందన్నమాట.
హ్మ్. అవును.
అంటే కొత్త తరం వాళ్ళకి కొత్త తరం హీరోస్ కావాలి కావాలి.
కావాలి. అవును.
అయితే మీరు అన్నట్టుగా స్థానం లేదని కాదు, గ్యాప్ ఉండింది, ఆయన పట్టుకున్నాడు ఆ గ్యాప్ని.
హ్మ్.
There was a huge gap.
హ్మ్.
అంటే ఒక మూసలాంటి సినిమాలు వచ్చాయి, దాన్ని మనం ఎవరిని తప్పు పట్టక్కర్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజు సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, ఎంత తొందరగా తీద్దామా అనేది ఇంపార్టెంట్ ఉండేది.
అవును.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు కూడా సంవత్సరానికి ఆరు సినిమాలు చేసేవాళ్ళు అనమాట.
అవును.
ఇప్పుడు మనకు మన హీరోలు ఇప్పుడు ఇప్పటి తరం హీరోలు రెండు సంవత్సరాలకు ఒకటి చేస్తూ ఉన్నారు.
<chuckles> అవును.
ఓకే, ఎందుకంటే ప్రేక్షకులకి అంటే థియేటర్ స్పీడ్ కావాలి.
అవును.
అండ్ ఈయన సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ త్రీలో ఎన్ని ఇయర్స్ ఇవి, ఫైవ్ ఇయర్స్లో సిక్స్టీ పిక్చర్స్ చేశారంటే twelve years twelve films per year చేశారనమాట.
year. హ్మ్.
సో ఆ మూసలో ఏమైందంటే ఒక వెరైటీ అనేది రాలేదు.
హ్మ్.
అంటే కథలో వెరైటీ లేదు, డైరెక్టర్స్ వాళ్ళే, అంటే లొకేషన్స్ అవే, ఇలా ఉండేసరికి ఒక కొత్తదనం యాక్టింగ్లో కానీ స్పీడ్లో కానీ తీసుకొచ్చింది చిరంజీవి గారు.
చిరంజీవి. హ్మ్.
సో ఖైదీ వచ్చేసరికి అంతకుముందు కూడా అభిలాష ఇలాంటి పిక్చర్స్, అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు కిరాయి రౌడీలు ఇట్లాంటి యాక్షన్ సినిమా సినిమాలన్నీ చేశారు ఆయన. కానీ ఇది ఒక డిఫరెంట్ లెవెల్కి ర్యాంబోని తీశారు తెలుగులో.
అవును.
అంటే ఒక పోలీస్ స్టేషన్ని బద్దలు కొట్టడం, ఆ యాక్షన్, ఆ స్పీడ్ అనేది వేరే హీరోలకి ఈయనకి వన్ is to ten రేషియోలో అది డిఫరెంట్గా ఉండేది.
అదే.
డాన్స్లో కూడా విపరీతమైన స్పీడ్.
అదే అసలు చెప్పలేనిదసలది డాన్స్.
అండ్ అండ్ ఆయనకి ఏంటంటే చాలా రిథమ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు హీరోలు వాళ్ళు చేయొచ్చు, అంటే what you call acrobatic dances, difficult dances,
హ్మ్. sir ఇప్పుడు హీరోలేస్తున్నారంటే వాళ్ళకి అవకాశాలు, సోర్సులు చాలా ఉన్నాయి సార్. నేర్చుకోవడానికి గాని, తెలుసుకోవడానికి గాని, కొరియోగ్రాఫర్స్ గాని, టెక్నాలజీ గాని.
డిఫికల్ట్ స్టెప్స్ వేయచ్చు ఏజ్ రీత్యా లేకపోతే బాడీ రీత్యా డిఫికల్ట్ అంటే ఒక కైండ్ ఆఫ్ జిమ్నాస్టిక్ లాంటి డాన్సెస్, డిఫికల్ట్ డాన్సెస్ అంటే మనం చూస్తూ ఉంటాం అల్లు అర్జున్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ ఈ డిఫికల్ట్ డాన్సెస్ చేస్తూ ఉంటారు.
అవును. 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 అవును.
కానీ ఈ రోజు కూడా ఈ ఏజ్లో కూడా రిథమిక్ డాన్స్ అంటే ఒక దాంట్లో ఒక ఒక లయ, అంటే ఆ చిరంజీవి డాన్స్ చూడడానికి ఒక ఒక సినిమా పదిసార్లు చూస్తే చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట.
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
సో ఆ దాన్ని అలా గట్టిగా పట్టుకున్నారు ఆయన. అలా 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 వెళ్ళిపోయి ఆల్మోస్ట్ ఆయనకు హండ్రెడ్ పిక్చర్ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ సెవెన్లోనే, అంటే సెవెంటీ ఎయిట్లో ప్రస్థానము, ఎయిటీ సెవెన్ అంటే నైన్ ఇయర్స్లో హండ్రెడ్ ఫిల్మ్స్ వచ్చాయి.
హ్మ్.
ఈ హండ్రెడ్ ఫిల్మ్స్ వచ్చాయి.
నైన్ ఇయర్స్‌లో హండ్రెడ్ ఫిల్మ్స్.
అంటే దీంట్లో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈయనకు బాగా సపోర్టివ్గా అది ఇదంతా ఉన్నది కొంతమంది డైరెక్టర్లు. For Example Kodandarama Reddy గారితో ఇరవై మూడు సినిమాలు తీశారు.
Okay. ఓకే.
కోదండరామరెడ్డి గారి సెకండ్ ఫిల్మే న్యాయం కావాలి ఈయనతోటి తీశారన్నమాట.
హ్మ్. హ్మ్.
తర్వాత అభిలాష ఇలాంటివన్నీ. ఇప్పుడు ఒక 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 బ్యా ఒక గ్రూప్ ఉండేది Creative commercials.
హ్మ్.
కెఎస్ రామారావు గారు, then Kodandaramireddy గారు, ఇళయరాజా, యండమూరి వీరేంద్రనాథ్, ఈ కాంబినేషన్లో నాలుగైదు సినిమాలు వచ్చి బ్యూటిఫుల్ హిట్స్. అంటే అవి అది అది చాలామంది ఒక తరానికి, కపుల్ ఆఫ్ తరాలకి అది ఒక మెమరీలో ఉంటాయి. ఆ పాటలు ఇప్పుడు కూడా మారుమోగిపోతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో కోదండరామరెడ్డి గారు ఇట్లానే అంటే వేరియస్ ప్రొడ్యూసర్స్ అందరితోటి కూడా ఈయనకు మంచి సంబంధాలు అవి ఉండేవన్నమాట. ఈయన ఎదుగుతున్న కొద్దీ అందరి బ్యాకింగ్ ఉండింది. ఆయన బిహేవియర్ కూడా అలానే ఉండేదన్నమాట, సాఫ్ట్ స్పోకెన్, ఎవరితోటి ఏ కాంట్రవర్సీ.
కానీ ఈ మాట పర్టికులర్గా చెప్పండి సార్. సహజంగా ఇండస్ట్రీలో కొంతకాలం ఉన్న తర్వాత ఒక పది సినిమాలు, పదిహేను సినిమాలు, ఇరవై సినిమాలు ఒక అగ్ర హీరో స్థాయికి వచ్చిన తర్వాత అనుకోకుండానే వివాదాలు ఇరుక్కుంటారు. అది అహంభావం కావచ్చు, హెడ్ వెయిట్ పెరగటం వల్ల కావచ్చు, ఈ తెలియని తనం వల్ల వచ్చిందో కావచ్చు, ఏదైనా ఉంటుంది. కానీ చిరంజీవి ఇన్ని దశాబ్దాల కెరియర్లో ఒక్క చిన్న వివాదం కూడా ఇరుక్కోపోవటానికి కారణం ఏంటి?
అదే అండి, ఆయన ఇప్పుడు ఆయన స్వయం కృషితోటి వచ్చాడు, ఆయన అంచెలంచెలుగా వచ్చాడు, ఓవర్ నైట్ స్టార్ కూడా కాలేదు.
హ్మ్.
అరవైవ సినిమాకి ఆయన నంబర్ వన్ అయ్యాడు. అంతకుముందు కూడా he was one of the top heroes, కానీ అరవైవ సినిమా ఖైదీతోటి ఆయన నంబర్ వన్ అయ్యాడు.
హ్మ్.
అంటే అరవై సినిమా అంటే ఇటుక మీద ఇటుక వేసినట్టుగా అంటే ఆ బ్యాలెన్స్ అనేది వచ్చింది.
అవును. హ్మ్.
అండ్ ఇంకోటి అదృష్టం అనొచ్చు.
హ్మ్.
ఇప్పుడు హెడ్ వెయిట్ అనేది అందరం మనుషులమే, అంటే అది రాలేదంటే అది నిజంగా అది దేవుడు ఇచ్చిన వరం అయి ఉండొచ్చు.
అవును. అవును.
సో ఇలా చేశారు. ఇప్పుడు ఈ ఈ హండ్రెడ్త్ పిక్చర్ తర్వాత ఇంకా ఆయనకు మళ్ళీ గోల్డెన్ పీరియడ్.
హ్మ్.
ఇప్పుడేమో సూపర్ స్టార్ ఇప్పుడు ఖైదీకి, తర్వాత నెక్స్ట్ గోల్డెన్ పీరియడ్ అంటే ninety one, ninety two, nineteen ninety one ఆ ప్రాంతంలో అయింది.
అవును.
జగదేక వీరుడు అతిలోక సుందరి, గ్యా గ్యాంగ్ లీడరు, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు, అప్పటి నుంచి ఆయనను మెగాస్టార్ అనడం మొదలెట్టారనమాట.
అవును. బిగ్గెస్ట్ హిట్ కదా! హ్మ్. <chuckles> హ్మ్.
ఆ నాలుగు సినిమాలతోటి ఆయన అందరికీ అందనంత ఎత్తుకు వెళ్ళాడు.
పీక్స్ అంటే ఎప్పుడు?
అదే అదే టైం అది అది పీక్స్.
అవును. హ్మ్.
ఆయన లైక్ తెలుగు ఇండస్ట్రీకి అమితాబ్ బచ్చన్ are south Indian ఇండస్ట్రీకి అమితాబ్ బచ్చన్ లాగా. అమితాబ్ బచ్చన్ నార్త్లో ఏమంటారంటే one to ten Amitabh Bachchan, eleventh నుంచే మిగతా వాళ్ళు.
హ్మ్. <chuckles> అవును.
ఈయన కూడా అలానే అయ్యారనమాట, అలా ఎమర్జ్ అయ్యారు.
ఎమర్జ్ అయ్యారు.
అండ్ వీక్ మ్యాగజైన్లో అనుకుంటా the biggest super star of the country అని కూడా ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. ఆయన క్రేజ్ ఆ విధంగా ఉండింది. ఓ ఘరానా మొగుడు కానీ, గ్యాంగ్ లీడర్ కానీ, ఆయన మేనరిజమ్స్ అది ఇది, అది మళ్ళీ రీబూట్ అయ్యాడు అనమాట. అది చిరంజీవి టూ పాయింట్ జీరో అనుకోవచ్చు మనం.
అవును.
ఓకే, తర్వాత కొన్ని అలాంటి మామూలు సినిమాలు అడపదడప అంటే ఈయన క్యారియర్లో కూడా ఫ్లక్చుయేషన్స్ ఉండే. ఎయిటీ సెవెన్లో పసివాడి ప్రాణం రాకముందు కొన్ని ఫ్లాప్స్ ఉండే. Then మధ్యలో మళ్ళీ ninety three, ninety four, ninety four ఆ ప్రాంతంలో అప్పటి నుంచి సంవత్సరానికి ఒక సినిమా తీయడం మొదలెట్టారు. మధ్యలో మృగరాజు అలాంటివి ఫ్లాప్ సినిమాలు వచ్చాయి. Then అక్కడ నుంచి స్లో అయ్యారు. అంటే స్లో అవడం అంటే నంబర్ ఆఫ్ మూవీస్ తగ్గించుకొని క్వాలిటీ మీద ఫోకస్ చేశారు. అప్పుడు హిట్లర్, బావగారు బాగున్నారా ఇట్లాంటి పిక్చర్స్ తోటి అది వెళ్ళింది. మళ్ళీ తర్వాత ఇంకొక స్టేజ్లో కూడా మళ్ళీ డౌన్ అయ్యారు. బట్ ఆయన పాలిటిక్స్లోకి వెళ్ళే ముందు అవుట్ స్టాండింగ్ హిట్స్ ఇచ్చారు. ఇది ఇంద్ర, ఠాగూర్, అది పాలిటిక్స్ పొలిటికల్గా కూడా హెల్ప్ అయింది.
హ్మ్. అవును.
Then Shankar Dada M B B S was the last hit film because before ఆయన టూ థౌజండ్ ఎయిట్ పాల్ పాలిటిక్స్లో అరంగేట్రం చేయకంటే ముందు.
అవును. అవును. ప్రజారాజ్యం పెట్టేప్పుడు. హ్మ్.
కానీ ఆయన ఉన్నన్ని రోజులు అంటే సెవెంటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ ఈ ముప్పై ఏళ్ళు మటుకు ఒక కనీసం ఇరవై ఐదు ఏళ్ళు అయితే వెళ్ళారు
హ్మ్. ఇండస్ట్రీలో పూర్తి హ్మ్. సార్ నిజానికి ఒక హీరోకి ఒక్క టైం నడిసిద్ది. తర్వాత ఇంకొక హీరో డామినేట్ చేస్తూ ఉంటారు. కానీ ఈయన ఒక ముప్పై సంవత్సరాల పాటు, నలభై సంవత్సరాల పాటు సినిమా ఇండస్ట్రీని ఏకఛత్రాధిపత్యంతో ఏలగలిగాడంటే అంతగా ఎలా అంటే ఈయనతో పాటు వచ్చిన వాళ్ళు చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఈయన మాత్రం వన్ టు టెన్ రేంజ్లో మీరు చెప్పినట్టు అలా ఉండగలిగాడంటే ఆయన సక్సెస్ మార్క్కి కారణం ఏంటి?
ఒకటి కష్టపడతాడండి విపరీతంగా.
హ్మ్.
ఈ రోజు కూడా మీరు చూస్తే మొన్నకు మొన్న వచ్చిన ఆ,
అని కాదు సార్, ఇక్కడ మాట టేస్ట్ మారుతూ ఉంటుంది కదా జనరేషన్ జనరేషన్, దశాబ్దానికి దశాబ్దానికి.
అంటే ఆయన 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 ఒకటి అడాప్ట్ చేసుకుంటూ వచ్చాడు తనకు తను.
ఓకే.
రోల్స్ కూడా మారాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందిరా ఠాగూర్ వచ్చేసరికి కాస్త వేరే అంటే సోషల్ ఇష్యూస్లోకి వెళ్ళడము లేకపోతే ఇంకేదో ఆయన ట్రేడ్ మార్క్ అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రొడ్యూసర్స్ డిస్ట్రిబ్యూటర్స్ ప్రెషర్ తోటి ఆ ట్రేడ్ మార్క్ డాన్స్లు అవి పెడతా ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
పిక్చర్స్లో ఒక రెండు డాన్సులు లేని మనం చిరంజీవి సినిమా అంటే అది అది ఏదో ఆ భోజనం లాస్ట్లో ఆవకాయ వేసుకున్నట్టు వేసుకోనట్టు ఉంటుందన్నమాట.
<chuckles> హ్మ్. అవును.
సో తను ఎప్పుడైనా కానీ సినిమా ఎలా ఉన్నా కానీ ఒక రెండు సాంగ్స్ అనేవి I mean బాగా సూపర్గా ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు ఇంద్ర అమేజింగ్ ఫిల్మ్ సబ్జెక్ట్ వైజ్ కూడా, కానీ అంతే ఎత్తుగా ఆ సినిమాని ఇంకో రెండో వైపు లేపింది ఏంటంటే ఆ వీణ సాంగ్ అనమాట.
అవును. అమేజింగ్. అవును. అవును. అవును.
అంటే ఎప్పుడు కష్టానికి వెనకాడడం అంటే ఒక స్టేజ్ అయ్యి వచ్చాక అది ఫిజికల్లీ ట్యాక్సింగ్, ఏజ్ పెరిగి పెరుగుతున్నా కొద్ది ఆయనకి అయినా కానీ ఇప్పుడు మనం మొన్ననే వాల్తేరు వీరయ్యలో చూసారు, అమేజింగ్ డాన్స్ పర్ఫార్మెన్స్.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు సార్ రామ్ చరణ్‌తో పోటీ ఇస్తారు డాన్స్‌లో ఆయన.
అయితే ఇప్పుడు ఇందులో ఉన్నది ఏంటంటే ఈయన కంప్లీట్ యాక్టర్.
అవును.
అందుకే ఎంతమంది కొత్త వాళ్ళు వచ్చినా అంటే జస్ట్ ఉట్టి డాన్స్ ఫైట్లే కాదు, ఆయన కామెడీ టైమింగ్ విపరీతంగా ఆయనకున్న కామిక్ టైమింగ్ ఎవరికి ఉండదు.
అవును. అవును.
ఇప్పుడు దొంగ మొగుడు, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు, అసలు మొన్ననే ఏదో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది ఏదో పాల ప్యాకెట్, దాంట్లో కూడా కామిక్ టైమింగ్ అది ఉండేదన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అండ్ మన వాల్తేరు వీరయ్యలో కూడా కామిక్ టైమింగ్, then ఆ సెంటిమెంట్ అది ఇదంతా కూడా, అంటే యాక్టింగ్ ఇంటెన్స్ యాక్టర్ అతను.
హ్మ్.
ఇప్పుడు ఒక పున్నమి నాగు చూడండి, ఒక జ్వాల చూడండి, స్నేహం కోసం అంటే అది అసలు అది బద్దలవుతాడా అన్నట్టుగా ఉంటుందన్నమాట.
అంటే
So is a complete actor.
Even though Tagore sir, దాని గురించి కూడా చెప్పుకోవాలి. బిగ్గెస్ట్ హిట్ సినిమా చిరంజీవి గారి కెరీర్‌లో.
సో ఆయన ఆయనకు ఈ ఈ పొలిటికల్ ఒకటి సెట్ బ్యాక్ అయ్యిండొచ్చు, అంటే ఆయన సక్సెస్ కావాలనుకున్నంత కాలేదు.
హ్మ్.
కానీ ఈ రోజు కూడా
హ్మ్. సరే, ఎవరికైనా లైఫ్‌లో కొన్ని కొన్ని ఫెయిల్యూర్స్ ఉంటా ఉంటాయి.
ఈ
కానీ దాన్ని నిలదొక్కుకోవటం, దాన్ని సక్సెస్‌గా మార్చుకోవటం ఆయనకే చెల్లుబాటు అనేది నా ఉద్దేశం.
అవునండి, ఇప్పుడు ఆయనకు ఇప్పుడు ఇప్పుడు పెద్ద ఫిల్మ్ వస్తుంది విశ్వంభర.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరు అన్నారు కదా ఇంత కొత్త వాళ్ళు వస్తున్నా కానీ ఎట్లా నిలదొక్కుంటున్నాడు అంటే ఒక I think ఆ డైరెక్టర్ ఆయనకి సగం ఏజ్ కూడా ఉండదు దీనిలో.
అవును.
సో
వా ఇప్పుడు వాళ్ళ అబ్బాయి సినిమా వస్తుంది, ఆయన సినిమా వస్తుంది.
సో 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 మల్లిడి అతనితోటి చేస్తూ ఉన్నాడు ఈ ఫిల్మ్ విశ్వంబర అనేది.
<chuckles> అవును.
Very young director.
అవును.
సో ఎక్స్పెరిమెంట్ చేయడానికి కానీ కొత్త వాళ్ళతోటి కానీ ఇక్కడ హెజిటేట్ చేయడు. అండ్ ఇప్పుడు దసరా డైరెక్టర్ తోటి కూడా శ్రీకాంత్ ఓదెలతోటి నెక్స్ట్ పిక్చర్ ఉంది.
హ్మ్. ఓకే.
సో is అంటే టాలెంట్ని ఎంకరేజ్ చేస్తాడు, కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేయడానికి వెనకాడు. అండ్ ఆయనకు అవార్డ్స్ రివార్డ్స్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఏ స్టేజ్ ఏ స్టేజ్కి వెళ్ళాడంటే అతను ఏది అడగట్లేదు, దానంతట అవే వస్తాయని.
ఆయన అవార్డు రివార్డ్స్ గురించి చెప్పండి ఒకసారి. హ్మ్.
మన ట్వంటీ ట్వంటీ ఫోర్లో పద్మవిభూషణ్ వచ్చింది.
హ్మ్.
అలానే మీరు చూసుంటారు ట్వంటీ ట్వంటీ ఫోర్లో గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో the only actor dancer who's done more than twenty four thousand, అది వరల్డ్ రికార్డ్.
okay.
సో అది ఎవరో మనం అనుకోలేదు కూడా ఆయన డాన్సులు చేస్తారు.
అవును. అవును.
అందరికీ అందరూ చిరంజీవి అభిమానులకి ఆయన డాన్సులు అంటే ఇష్టపడే వాళ్ళకి అది ఒక చాలా మంచి న్యూస్ అయింది.
అవును.
సో ఇంకా ఆయనకు అంటే మనం రజనీకాంత్ గారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో ఇంకా ఆయన అదే కుమ్మేస్తున్నారు సినిమా భాషలో.
అవును. <laughs> అవును.
ఇంకా చిరంజీవి గారికి ఇంకా చాలా టైం ఉంది. ఇలాంటి మంచి మంచి సినిమాలు ఇంకా ఇస్తూ అండ్ అదే స్వయం కృషికి నిలువుటద్దం ఆయన. అంటే
కొంతమంది స్టార్స్‌ని ఖచ్చితంగా చెప్పుకొని తీరాల్సింది సార్. మీరన్నట్టు రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు, మన తెలుగులో చిరంజీవి గారు, వీరంతా అసలు కొన్ని దశాబ్దాల పాటు ఇండస్ట్రీని అంటే జనరేషన్ జనరేషన్ మారినా గానీ దాన్ని కూడా అడాప్ట్ చేసుకుంటూ వాళ్ళని మెప్పించే తనం.
ఒకటండి ఈయన సీక్రెట్ ఆఫ్ సక్సెస్, ఈయన సక్సెస్ ఈయన ఈయన స్టార్డమ్కి పునాది చాలా డీప్గా ఉంది.
హ్మ్.
అరవై సినిమాల పునాది ఉంది. రెండు సినిమాలతో మూడు సినిమాలతో లేకపోతే పుష్ తోటి వచ్చిన మనిషి కాదు ఈయన.
<chuckles> అవును.
ఈయన ఈయనకు అది ఉంది.
హ్మ్.
Let us wish him all the best.
Yes sir. Thank you.
Thank you.
Thank you so much.
Right right.